Hi, this is Priya. Welcome to E vartha NEWS. ఆత్మ పరమాత్మల మధ్య ఉన్న సంబంధమే రక్షాబంధన్ అని, మానవ ప్రపంచంలో రాజయోగం చాలా గొప్పదని ప్రపంచంలోని ప్రాచీన యోగంగా పేరుగాంచిన ఈశ్వరీయ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం హిందూపురం ఇన్ఛార్జ్ సుగంధ సిస్టర్ తెలిపారు. గోరంట్ల పట్టణంలోని బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉమాదేవి ఆధ్వర్యంలో బ్రహ్మకుమారి స్మృతి దివస్ సందర్భంగా రక్షాబంధన్ మరియు కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పవిత్రమైన వినాయక చవితి పండుగ శుభాకాంక్షలతో గోరంట్ల పట్టణంలోని ఓం శాంతి భవన్లో ఆదివారం రాత్రి నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గుత్తా బాలకృష్ణ చౌదరి మరియు టీడీపీ మండల నాయకులు నిత్యశ్రీ జ్యువెలర్స్ యజమాని నిమ్మల శ్రీధర్, కమల సిస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆత్మ, పరమాత్మ, జ్ఞానం తదితర వాటిపై బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయంపై అవగాహన పెంచడం జరుగుతుంది అని, ప్రతి ఒక్కరూ సంబంధాలలో రక్షాబంధనం గొప్పదన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికతకు, జ్ఞానానికి, భక్తి విషయాలలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, శాంతి జ్ఞానంతో రాజయోగం సిద్ధిస్తుంది అని అన్నారు. అనంతరం మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి మరియు నిమ్మల శ్రీధర్లు మాట్లాడుతూ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అభినందనీయమని, ప్రతి ఒక్కరూ రాజయోగం, జ్ఞానం, ఆత్మ, పరమాత్మ తదితర వాటిపై అవగాహన పెంచుకుంటే మానసిక ప్రశాంతతకు ఆరోగ్యం సిద్ధిస్తుందన్నారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బలరాం గుప్తా, గోరంట్ల మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు దేవాంగం శ్రీనివాసులు, రవి నాయక్, పసుపులేటి శ్రీనివాసులు, కురుబా మహేంద్ర, మల్లికార్జున, మామిడికాయల హరి, రిటైర్డ్ ఎంఆర్ఓ చలపతి, గంగంపల్లి సువాహన్ ప్రతాప్ నాయుడుతో పాటు ప్రజలు, బ్రహ్మకుమారిలు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు, చిన్నారులు చైతన్య అలంకరణలో సంస్కృతిలో పాల్గొన్నారు.
మరి శ్రీధర్ అన్నయ్య అన్నయ్యలందరూ కూడా చాలా సంఖ్య
రోజుకు మీరు అతని కల్లుడు అమృతవేళ అందించే యేసుని కంకణము సోదరి అలంకరించే హస్తముల
అందరికీ ప్రసాదం ఒక రెడీగా ఉంది. ఈ.